Welcome back Sai srijaGovind. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగున్నారు నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నా. నేను మీ శ్రీజ. నేనైతే వచ్చేసాం, నైట్ నైటే బయలుదేరి వచ్చేసాం మా అక్క కూతురు పెళ్ళికి. ఎక్కడ అని అనుకుంటున్నారు కదా, ఎక్కడ అంటే పోర్ట్ అవతల గుమ్మలదిబ్బ అనే ఒక గ్రామంలో. అంటే చాలామంది తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, పోర్ట్ అవతల అనమాట. సో మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం అందరం. నేను, మా అక్క పిల్లలు, నాతో పాటు అందరూ ఉన్నారు. సో ఒక్కొక్కరిని అందరినీ చూపిస్తాను. పరిచయాలు అయితే చేయడం లేదు కానీ, ఎందుకంటే ఇది నా వీడియో కదా, సో ఒక్కొక్కరిని అయితే చెప్తాను, ఓకేనా? ఫ్యామిలీ అంతా ఎలా ఈ విధంగా అయితే ఉన్నాము అని. సో వదినలు అందరం కలిసి ఈ విధంగా అయితే ఫస్ట్ నేను వెళ్ళి నైట్ వెళ్ళి ఈ విధంగా డెకరేషన్ చేసుకొని హల్దీకి మేమే చేసుకున్నాం అనమాట. సో ఒకరికి ఏమి ఎందుకు ఇవ్వడం, మన కాసేపు సరదాగా ఉంటుందని మేమే ఈ విధంగా అయితే మేమే తోరణాలు కట్టి మేమే అరిటాకుతో చేసి సిద్ధంగా ఈ విధంగా అయితే చేసుకున్నాం. సో హల్దీ కూడా నైటే చేసుకున్నాం గోరింటాకు, ఎందుకంటే ఆడపిల్లలు ఒక్కరోజు ముందే గోరింటాకు అయితే పెట్టుకోవడం జరిగిందనమాట. సో ఎవరైనా అలాగే పెట్టుకుంటారు, మేమైతే ఈ విధంగా అయితే పెట్టుకున్నాం. సో వదినలతో, అక్కతో, అక్క పిల్లలతో అందరం కలిసి ఒకే దగ్గర కూర్చొని ఒక రోజు ముందే వెళ్ళిపోయాం సందడి చేయడానికి. సో ఇలాంటి
ఒకప్పుడు పెళ్ళిళ్ళే వేరు కదా, అవును కదా. ఒకప్పుడు పెళ్ళిళ్ళు అంటే 5 రోజుల ముందో 10 రోజుల ముందో చుట్టాలందరూ వచ్చేసి పిండి వంటలు ఉంటుంది కదా, జాంగ్రీలు, అలాగే కారాసు, అలాగే లడ్డూలు అవన్నీ చేసుకొని ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడైతే అలా వెళ్ళి ఇలా వచ్చేస్తున్నాం. పెళ్ళికి వెళ్ళి మండపానికి వెళ్ళి పెళ్ళి చూసుకోవడమా ఇంటికి బయలుదేరడమా అన్నట్టు వచ్చేస్తున్నాం ఇప్పుడున్న రోజుల్లో. అవునా కాదా? అవునో కాదా మీరే కింద కామెంట్లో కామెంట్ చేయండి. టైం కుదరడం లేదో లేకపోతే మనం టైం స్పెండ్ చేయట్లేదో అర్థం కావట్లేదు అసలుకి. ఒకప్పుడు పెళ్ళిళ్ళు వేరు, ఇప్పుడు పెళ్ళిళ్ళు వేరు. సో ఇప్పుడు కూడా ఇలాగే జరిగింది. నేనైతే పెళ్ళి ఈరోజైతే నైట్ వెళ్ళాను. అంటే అన్నీ నిన్న చూసుకున్నాను కాబట్టి జడపట్టీలు అన్నీ తీసుకొని మరీ వెళ్ళాను. సో ఈ విధంగా అయితే హల్దీ చేయడం ఈ విధంగా అయితే జరిగింది. ఆడుతూ పాడుతూ కాసేపు డాన్స్లని అదని ఇదని సందడిగా చాలా బాగా చేసాము. కానీ మ్యూజిక్ పెట్టాలనే ఉంది, బట్ ఈ యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాపీరైట్ క్లైమ్, కాపీరైట్ స్ట్రైక్ చేస్తున్నారు. అందువల్ల నా వాయిసే ఇవ్వాలని ఉంది. కానీ చిన్న చిన్న షార్ట్లో అయితే మా పాపది, అదే మా అక్క కూతురు వాళ్ళది అన్నీ కొంచెం కొంచెం షార్ట్లు అయితే పెడతాను, ఓకేనా? సో ఇవన్నీ నా మెమరీస్ కోసం, నా మెమరీసే కాదు మా వదినలు కూడా అందరిని అడిగాను, ఏం కాదు పెట్టుకుంటే ఏమవుతుంది, మన గుర్తుకే కదా, మనమే కదా కనిపిస్తాము, మన మన బాగుంటుంది. మనం ఏమైనా చేస్తున్నామా, వీడియోసే కదా, మన మెమొరీస్ మనం గుర్తు మనం లేకపోయినా ఇలా వీడియోస్ రూపంలో బాగుంటుంది అని మా వదిన అయితే చాలా బాగా చక్కగా అర్థమయ్యేటట్టు క్లారిటీ ఇచ్చేసింది అనమాట. సో ఇలా ఉండాలి అందరూ. సో మా అక్క వాళ్ళు, మా బావ వాళ్ళు అందరూ సపోర్ట్ చేశారు నాకు మంచిగా. సో ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాం చాలా అద్భుతంగా, చాలా విధంగా. సో డ్యాన్స్ అయితే చేయలేకపోయాం, కానీ అంటే చేసాము, బట్ వాయిస్ ఇవ్వలేదు. ఏదైనా మ్యూజిక్ వింటేనే కదా మీకు కూడా చూడడానికి బాగుంటుంది. ఎంతసేపు నా వాయిసే వింటారు చెప్పండి. సో అదేం సాంగ్ అంటే సీక్రెట్ ఒకటి చెప్తాను మీకు, చెప్పు చెప్పు అంటే మా వదిన చెప్పమని చెప్పాము. సో ఈ విధంగా డ్యాన్స్ అయితే వేసాం. అబ్బాయిలు కూడా వస్తారు. అబ్బాయిలు ఎవరో కదా, మా వెంకీ, మా గిరి, అలాగే మా అన్న పిల్లకాయలు ఇద్దరు. సో వాళ్ళిద్దరూ వచ్చారు. మా అన్న వాళ్ళు వాళ్ళందరూ మార్నింగ్ టైంలో వచ్చారు. వాళ్ళు ఎవరు రావట్లేదు, ఎందుకంటే బిజీ అయిపోయారు అందరూ. చాలామంది బిజీ లైఫ్ అయిపోయినారు. ఎప్పుడు డబ్బులు డబ్బులు డబ్బులు, సంపాదన సంపాదన అనే కాకుండా ఇలాంటి మెమరీస్, ఇలాంటి సందడి చేస్తేనే బాగుంటుందని నా అభిప్రాయం. సో ఈ వీడియోస్ ద్వారా అయినా చూసి కొంతమంది అయినా మారుతారేమో అని నా ఒపీనియన్తో చెప్తున్నాను. సో ఎప్పుడు సంపాదించడం అలా అని కాకుండా అప్పుడప్పుడు ఫ్యామిలీతో, రిలేషన్షిప్తో, రిలేటివ్స్తో ఈ విధంగా సందడి చేస్తే బాగుంటుంది అని నా ఒపీనియన్. <laughs> సో ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసాం బాగా. తిను బుజ్జమ్మక్క తెలుసు కదా, వాళ్ళ కూతురు దివ్య కూడా ఉంది, అందరూ ఉన్నారు. పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న హల్దీలో కనిపిస్తారు. పెళ్లి కూతురు కూడా సరిగా కనిపించట్లేదు కదా మీకు. సో పెళ్లి కూతురుని ఒకేసారి హల్దీలో రిలీజ్ చేస్తున్నాను మీకోసం. ఓకే, తను మా అక్క గ్రీన్ శారీ కట్టుకుంది కదా, ఇద్దరు అక్కలే అనమాట. సో ఓన్ సిస్టర్స్ అనే పక్కన పెడితే మా అమ్మ వాళ్ళు ముగ్గురు. సో చిన్న అమ్మడికి ఇద్దరు కొడుకులే. సిస్టర్ ఉంటే బాగుండేది అని అనిపిస్తుంటుంది ఇప్పుడైతే మాకైతే, ఎందుకంటే అన్న వాళ్ళు అసలుకి ఎక్కడికి రావట్లేదు. ఈ వీడియో ఖచ్చితంగా చూస్తారు మా అన్న వాళ్ళు, అసలు ఎక్కడికి రావట్లేదు, పెళ్ళిళ్ళు అలా కనిపించి ఇలా ఇలా వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే ఎక్కడ బిజీ గిజీ అంటున్నారు. సో రేపు మీకు అవసరం కూడా వస్తుంది. నాకైతే అదే అక్కుంటే ముందుగానే వచ్చేసి జాయిన్ అయ్యింది కదా. అదే మా పెదమ్మకి ముగ్గురు ఆడపిల్లలు. సో అందరం మేము బాగానే కలిసి ఉంటాం. మా అమ్మకి ఇద్దరు ఆడపిల్లలు. సో అందరూ బాగానే కలిసి ఉంటాం. అదే చెప్పాను కదా, పిన్నికైతే ఇద్దరు కొడుకులే, కూతురుంటే బాగుండేది అని నిజంగా అనిపించింది నాకైతే ఈ వీడియో వల్ల. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరూ ఎల్లో శారీ గ్రీన్ శారీ కట్టుకున్న వాళ్ళు అక్క కూతుర్లు. ప్రమీల వాళ్ళ తమ్ముడు. మా ప్రమీల కూడా మిస్ అయిపోయింది, ఎందుకంటే చాలా బాగా బాధపడ్డాం మేమైతే. సో బ్లాక్ షర్ట్ అబ్బాయి, ఇటుపక్క అబ్బాయి, అన్న పిల్లలు ఇద్దరు డాన్స్ బాగా వేస్తారు నార్మల్గానే వాళ్ళు. సో వాళ్ళతో పోటీ అంటే కష్టమే, మా అల్లుళ్ళు వాళ్ళిద్దరూ కష్టమే అబ్బా నిజంగానే. వాడైతే బ్లాక్ షర్ట్ వాడైతే డాన్స్ బాగా చేసేస్తాడు. వీళ్ళిద్దరు ఫస్ట్ వస్తున్నారు కదా, వీళ్ళిద్దరు అక్క పిల్లకాయలు. సో డాన్స్ వేసుకుంటూ వేసుకుంటూ వచ్చారనమాట. చాలా బాగా వేసాం, చాలా అయితే చాలా అందంగా చేసాం, బాగుండింది. మాల నలుగంటే తెలుగు వాళ్ళల్లో మామూలుగా పెట్టుకుంటారు కదా, చైరేసి భోజనాలు పెట్టి ఆ విధంగా. సో మా నలుగులో అలా ఉండదు మా క్యాస్ట్ పరంగా, ఓకేనా. చాలా బాగుంటుంది, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ప్రమీల అయితే నిజంగా మిస్ అయిపోయింది. మా ప్రమీల కోసమనే ఈ విధంగా వీడియో అయితే తీశాను. నిజంగా చాలా మిస్ అయింది ప్రమీల. మా పెద్ద అక్క వాళ్ళందరూ రాలేదు, ఎందుకంటే ప్రమీల పాప డెలివరీ అయింది కదా, సో ఊర్లో ఉందన్నమాట. యాక్చువల్గా రావచ్చు, కానీ ఏంటో ఈ మూఢనమ్మకాలు పిచ్చి జనాలు అంటారు కదా, రావకూడదు, తోరణం బాగాలేకుండా వస్తుంది అవి ఇవి అంటారు. సో నాకైతే అలాంటి నమ్మకాలు ఏం లేవు. వాటర్ మారితే ఎవరికైనా ఖచ్చితంగా బాగాలేకుండా అయితే వస్తుంది, అదైతే నేను నమ్ముతాను, అంతేకాని ఇవన్నీ అసలు నమ్మను. కానీ బాధేసింది. అందరూ డాన్స్ చేసేస్తున్నాం, చూస్తున్నారా, మా అక్క వాళ్ళు అందరూ కలిసి డాన్స్ చేస్తున్నాం. సో అక్కడికి డాన్స్ నైట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే హల్దీ డెకరేషన్ చేసాము. చూస్తున్నారు కదా ఎలా చేసామో. మేమే స్వయంగా నేను, అక్క పిల్లలు, మా అక్క వాళ్ళు అందరం కలిసి ఈ విధంగా అయితే చేసుకున్నాం మేము చక్కగా. ఎందుకంటే చాలా ఇలాగే బాగుంటుంది కదా డెకరేషన్స్ అవి కూడా బాగుంటుంది. కానీ ఈ విధంగా మేము సింపుల్గా అయితే చేసుకున్నాం. కానీ నాకైతే సాంగ్ మ్యూజిక్ యాడ్ పెట్టాలని ఉంది, మురారి సాంగ్. మా ప్రమీలకి లాస్ట్ ఇయర్ పెట్టాను కదా అలాగే, కానీ దీంట్లో మాత్రం పెట్టలేకపోయాను, ఎందుకంటే కాఫీ క్లైమ్ కాఫీ అలా పడుతుంది. కానీ నా వాయిస్ ఏ వింటున్నారు, మీకు బోర్ కొట్టేస్తుంది అనుకుంటా. నా ఫోన్ అయితే పిల్లల దగ్గరే ఇచ్చేసాను, వెంకి, గిరి వాళ్ళే తీస్తున్నారు. తర్వాత వచ్చి నైట్ అంతా తీసింది మాత్రం మా అన్న కొడుకు. చూస్తున్నారు కదా హల్దీ ఎలా డెకరేషన్ చేసామో అనేది మా చేత్తో మా స్వయంగా మేమే చేసాం. ఈ విధంగా అయితే సందడి చేస్తూ ఆడుతూ పాడుతూ డెకరేషన్ కూడా మా ఓన్ సెల్తోనే చేసేసాం. సో బాగాలేకపోతే క్షమించేసేయండి, ఓకేనా. బాగుంటే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. పాపని చూపిస్తాను, పెళ్ళి కూతుర్ని చెల్లెళ్ళందరూ కలిసి తీసుకొస్తున్నారు. నాకైతే సాంగ్ నిజంగా పెట్టాలని ఉంది, మురారి సాంగ్. అండ్ ఈ మధ్య ట్రెండ్ అవుతున్న సాంగ్ కూడా ఉంది కదా, కళ్యాణం కమనీయం ఆ సాంగ్ పెట్టాలని ఉంది నాకైతే. నా వాయిస్ బాగుండదులేండి, ఆ సాంగ్ అయితే పెట్టాలని ఉంది. కానీ ఆ షార్ట్లో మాత్రం మీకోసం నేను ఎడిటింగ్ చేసైనా పెడతాను ఖచ్చితంగా. మళ్ళీ నాకు ఇంకో పెళ్ళి ఉంది, చూస్తున్నారు కదా, నైట్ పెళ్ళికి పోయి వచ్చి మళ్ళీ ఇంకో పెళ్ళికి వెళ్ళాలి. సో మా వాళ్ళవి అంతా మా వాళ్ళదే. సరే అది కూడా వీడియో తీయాలి, అప్లోడ్ చేయాలి అంటే టైం పడుతుంది. సో ఇంకా ఒక పెళ్ళే అయ్యింది, ఇంకో పెళ్ళి 17th marriage రేపే, ఓకేనా? సో మీకోసం పెళ్ళికి వచ్చామా, నైట్ వదిలేసి పాపని వచ్చేసాం, మళ్ళీ మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలి. సో మీకోసం, మీ అందరి కోసం వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో మా పెళ్ళి కూతురు పుత్తడి బొమ్మ వచ్చేసింది, మా అక్క కూతురు. మా అక్కకి ఎంతమంది పిల్లలు తెలుసా? నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు. మా అక్క ఎలా ఉంటుంది తెలుసా? బక్కగా ఉంటుంది. కౌసల్యమ్మ మీకు తెలుసు, చాలా దాంట్లో చూపించాను షాపింగ్ మాల్లో అక్కడ ఇక్కడ. సో మా పెదమ్మ కూతురు అనమాట. పెళ్లి కూతురు వచ్చేస్తుంది, చెల్లెళ్ళు తీసుకొస్తున్నారు, అందరూ చెల్లెళ్ళే. నా కూతురు, మా అక్క కూతురు, ఇంకా వాళ్ళ ఇద్దరు చెల్లెళ్ళు, అందరూ కలిసి ఈ విధంగా అయితే అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి మరీ కూర్చోబెడుతున్నారు, మేనమామ భార్యలు అందరూ. ఇంకో విషయం ఏంటంటే, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయట్లేదు కదా. ఇంకోటి ఏంటంటే మా వాళ్ళు సాంగ్స్ పాడతారు, మాకు రాదులేండి. గంధం నలుగని అవి పూస్తా, హల్దీ అవి పూస్తా, మాలో సాంగ్ అనేది ఉంటుంది. ఆ నలుగు అన్నా కూడా మాలో ఎలా ఉంటుంది అంటే ఇంటింటికి వెళ్ళి సాంగ్ పాడతారు. సాంగ్ పాడి చెప్తారనమాట ఒక డైలాగ్, అది వినండి. మాలో ఎంత బాగుంటుందో అనేది చాలా బాగుంటుంది, వినండి. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయొద్దు. ఇప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు పాడతారు సాంగ్స్. మా అమ్మ, మా పిన్ని, మా పెదమ్మ సాంగ్స్ అంటే వాళ్ళకి పిచ్చి. వాళ్ళ ముగ్గురు చాలా బాగా పాడతారు. నేనైతే వాళ్ళ ఓన్ వాయిస్తోనే పెట్టేస్తున్నాను, మీరు చూడండి. వాయిస్ ఇస్తే గబగబా ఫాస్ట్గా వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇద్దరు దయ్యాలు ఉన్నారు, మా చెల్లెలు కూతుర్లు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే వస్తున్నారు. బెడ్రూమ్కి వెళ్ళి వాయిస్ ఇస్తున్నా అక్కడికే వచ్చారు, పార్లర్కి వెళ్ళి కింద వాయిస్ ఇచ్చినా అట్టే వచ్చారు, హాల్లోకి వచ్చినా వాయిస్ ఇస్తు వీళ్ళు రచ్చ రచ్చ చేస్తున్నారు. వీళ్ళిద్దరిని రూమ్లో వేసి కట్టేయాలి ముందు, పండుని స్వీటీని, మీకు తెలుస్తుంది కదా వాళ్ళిద్దరూ. సో వాళ్ళ వాయిస్, వాళ్ళ సాంగ్స్ ఎలా ఉంటుందో మీరే చెప్పండి, మాలో ఎలా ఉందో నలుగు అనేది. సో పాడుతున్నారు, వినండి, విని కింద కామెంట్లో కామెంట్ చేయండి.
స్వామికి సరిపోయే గంధమునే చల్లెదా సీతమ్మ గంధమునే పూసేదా. కళ్ళట్ట తిప్పమ్మ కడగమునే పెడతా, కళ్ళట్ట తిప్పమ్మ కడగమునే పెడతా.
పెళ్లి కూతురు వాళ్ళ నానమ్మ అక్షంతలు వేస్తుంది, పసుపు చూస్తున్నారు కదా, గంధం అయితే ఈ విధంగా స్టార్ట్ చేసాం. అదో మా కౌశల్యక్క వాళ్ళ ఎల్లో కలర్ శారీ కట్టుకుంది కదా, సో వాళ్ళ పిల్లలు అనమాట. సో తోడు పెళ్లి కూతురుగా మా అక్క కూతురుని పెట్టేస్తాం. వాళ్ళు మా అక్కనిచ్చింది కూడా ఆ ఊరే, ఇద్దరిని అదే ఊరిలో ఇచ్చున్నాం. ఓకేనా? సో ఇప్పుడు మళ్ళీ మా అక్క వాళ్ళ అదే మా అత్త మనవరాలు పెళ్ళి వెళ్ళాలి మళ్ళీ అక్కడికి. సో ఈ విధంగా అయితే చాలా బాగుంది కదా. ఇది షార్ట్ రూపంలో పెడితే మాత్రం సూపర్గా చాలా బాగుంటుంది. మా మార్నింగ్ టైంలో, ఎందుకంటే 7కి పెళ్ళి కాబట్టి మార్నింగే హల్దీ చేసి నలుగు పెట్టి, సో ఈ విధంగా అయితే మళ్ళీ పెళ్లి మండపానికి తీసుకెళ్తూ అది కూడా ఉంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం పెట్టేశాను. హల్దీ ఈ విధంగా అయితే సాంగ్ విన్నారు కదా, మా అమ్మ వాళ్ళు పాడింది. సో మాల నలుగు అంటే ఈ విధంగానే ఉంటుంది. మీ వాళ్ళలో నలుగు ఎలా ఉంటుందో నాకు తెలుసు. రెడీ చేస్తారు, మండపం వేస్తారు, మండపంలో అమ్మాయిని తీసుకొచ్చి భోజనాలు పెడతారు, గిఫ్ట్లు ఇచ్చి పంపిస్తారు. మాల నలుగు ఇలా ఉంటుందన్నమాట. సో ఎలా ఉంది, బాగుందా? మా పల్లెటూరులోనే కాదు, మేము టౌన్లో ఉన్నా కూడా ఈ విధంగానే చేసుకుంటాం. సో మాకు ఇదే ఇష్టం, నలుగు అంటేనే చాలా బాగుంది, చాలా చక్కగా మాకు కూడా అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్లో కామెంట్ చేయండి. నాకైతే నిజంగా వాయిస్ ఇచ్చి వాయిస్ ఇచ్చి నోరైతే నొప్పి పుడుతుంది నాకైతే. నిజం చెప్తున్నా, వాయిస్ యాడ్ చేయాలని అది అలవాటే నాకు.
మాట్లాడుతూ ఉంటాను.
కానీ వాళ్ళని రెడీ చేసి అదంతా చేసి కొంచెం టైర్డ్ అయితే అయ్యున్నాను. సో మళ్ళీ ఈ వీడియో ఎక్కడ మిస్ అయిపోతుందో అని వెంటనే అప్లోడ్ చేస్తున్నాను. సో అందువల్ల కొంచెం ఇలా అయిందనమాట. సో తను మా పెదమ్మ, మా అమ్మకి అక్క. చెప్పాను కదా వాళ్ళు ముగ్గురు అక్కా చెల్లెలు. సో మేము కూడా అదే విధంగా మేమందరం కలిసి ఆనందంగా ఉంటాం. చూస్తున్నాం కదా ఫ్యామిలీ మొత్తం ఒకే దగ్గర. సో వీళ్ళ సాంగ్స్ మళ్ళీ వినండి, ఎలా పాడతారో చూడండి. వీళ్ళకి స్పీకర్లు కావాలంట మళ్ళీ.
அது மூஞ்சி கட்டக்காக வந்து வர்றல்லங்க யாரு பாருங்க.
ఓకే. మా అక్క కూతురికి బాగా చలి పుడుతుంది, అయినా కూడా రమ్మన్నా కూడా రావడం లేదు. ఎందుకంటే అలా నీళ్ళు పోస్తుంటే తనకి చాలా ఆనందంగా చాలా బాగుందంట. సో మా ప్రమీల పెళ్ళిలో కూడా ఇదే విధంగా పాటలు అన్నీ పాడారు. అప్పుడైతే అప్లోడ్ చేయలేదు. ఈసారి అయితే మా ఆయన కోసం నేనైతే అప్లోడ్ చేస్తున్నా. మా ఆయన అడిగారు, శ్రీజ పెళ్ళిలో పాటలు చాలా బాగుంటాయి, ఈసారి నువ్వేం చేస్తావంటే వీడియో తీస్తే వాళ్ళ సాంగ్ వాళ్ళు పాడతారు కదా, అప్పుడు వీడియో అప్లోడ్ చేసి చాలా బాగుంటుంది అన్నారు. సో వినండి మళ్ళీ.
ఎలా పాడారు పాట? ఎలా ఉంది? మాలో నలుగు అనేది బాగుంది కదా. సో మాలో సందడిగా బాగుంటుంది. సో అప్పుడు కాబట్టి వాళ్ళు పాడుతున్నారు, ఇప్పుడైతే మాకు అంత సీన్ లేదు. నాకు కానీ మా చెల్లెళ్ళకి కానీ మా అక్కకి కానీ ఎవ్వరికి రాదు. సో వీళ్ళలో ఎవరు పాడతారంటే మా బుజ్జమ్మ అక్క బాగా పాడుతుంది, చాలా బాగా పాడుతుంది ఆ అక్క. సో భలే నవ్వుతుంది కదా పెళ్లి కూతురులు. మేనమాలు రాగానే పెళ్లి కూతురికి మొహంలో నవ్వు అట్టే ఉట్టిపడి వచ్చేస్తుంది అనమాట. సో మా వదిన అయితే బాగా బిందెలతో నీళ్ళతో తడిపేశాను. సో ఇదైతే నిజంగా చూస్తూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది, నాకే ఆనందంగా ఉంది. చూడంగానే నాకే మాటలతో చెప్తూ ఉంటే నవ్వు వచ్చేస్తుంది అనమాట. సో అలాగే పెళ్లి కూతురు వాళ్ళ నాన్నని కూడా తడిపేశాను, ఎందుకంటే మా బావగారు కదా. సో ఇంకా బావలు ఎవరు లేరు, ఉండుంటే తడిపేసి ఉండేదాన్ని. ఇంకెవరు లేరు ఆయన తప్ప. పాపం నా చేతిలో వాళ్ళిద్దరూ అయిపోయారు. తర్వాత ఆడుకున్నాం అనుకోండి సందడి సందడిగా. వీళ్ళున్నారు దివ్య వాళ్ళు, వాళ్ళ అసలు ఎవరి వేస్ట్, వాళ్ళ బావాల్ని ఎవరిని తడపలేదు. ఫస్ట్ మా పాప స్టార్ట్ చేసింది, వాళ్ళ బావ మీద నీళ్లు పోసేసింది. అక్కడి నుంచి ఈ విధంగా స్టార్ట్ అయిందనమాట. సో ఈ విధంగా పెళ్లి కూతురు వాళ్ళ నాన్న మా బావగారు, మా అక్క వాళ్ళ హస్బెండ్. సో ఈ విధంగా అయితే ఆనందంగా జరిగింది. అలాగే దుమాల నలుగులు ఈ విధంగా రెడీ చేసి అమ్మాయిని చేతిలో కడ్డీలు, అప్పటి వరకు ఏం తినకుండా ఉంటుందన్నమాట. సో అప్పుడు ఏమైనా పాలో ఫ్రూటో తినేసి ఈ విధంగా నలుగులో కూర్చుంటారు. సో అక్కడ ఊర్లో ఎవరైనా రిలేటివ్స్ వాళ్ళు ఉంటే వెళ్ళి వాళ్ళ ఇంటింటికి వెళ్ళి నలుగు అనేది ఈ విధంగా అయితే పెట్టుకుంటారు మాలల్లో. సో మళ్ళీ ఇక్కడ కూడా మెయిన్ సాంగ్ పాడతారు, నలుగు సాంగ్. ఇప్పుడు అక్కడ గంధం సాంగ్లు కదా పాడింది, ఇప్పుడు నలుగు సాంగ్ అనేది పాడతారు అనమాట. సో ఇది కూడా కొంచెం సేపు వినండి, ఎలా ఉందని చెప్పండి.
ఐదే పండ్ల రెండు ఐదే పండ్ల రెండు వలతో నాగోసే తన పాలు దేశే తన పల్లెంలో వంచే శ్రీరామచంద్రుడు శిరసై. నిమ్మ పండ్లు రెండు నిమ్మ పండ్లు రెండు గొలతో నాగోసే తన పైతాట తీసే తన పల్లెంలో వంచే శ్రీరామచంద్రుడు శిరసైన దేవికి ఫలహారమిచ్చే.
కిందకుంది. ఓ తర్వాత తీద్దులే.
యామో పండ్ల రెండు జామో పండ్ల రెండు గొలతో.
శ్రీరామచంద్రుడు శిరసేన దేవికి పలహారం.
ఎలా ఉంది నలుగు? బాగుంది కదా. సో నలుగప్పుడే అదే టైంలోనే ఊరు మొత్తం పిలిచి భోజనాలు కూడా పెడతారు నలుగులో. అంత బాగా అంత అద్భుతంగా ఉంటుంది. మాలో అయితే నాకైతే ఇదే ఇష్టం. ఓకేనా? సరే, ఎవరిష్టం వాళ్ళది, నాకైతే మాది ఇష్టం. సో ఈ విధంగా బస్సులో ప్రయాణిస్తున్నాం అందరం. ఒకప్పుడు లారీలో ఉండేవి, అప్పుడు నా చిన్నప్పుడు, ఇప్పుడంతా బస్సు వచ్చింది క్లాస్గా. అవును కదా, ఒకప్పుడు ట్రెండ్ వేరు, ఇప్పుడు ట్రెండ్ వేరు, అంతా క్లాస్ అయిపోయింది అనమాట. సో మేమైతే బస్సులో వెళ్తున్నాం. 2 అవర్స్ అమ్మాయిని అబ్బాయి వాళ్ళ ఊర్లో పెళ్ళైతే అబ్బాయి వాళ్ళ ఊర్లోనే చేస్తారు. సో పెళ్లి మండపానికి అయితే చేరుకున్నాం, దగ్గరలో వచ్చేసాం అనమాట. సో అక్కడికి వెళ్ళంగానే తలంబ్రాలు శారీ అనేది ఒకటి ఉంటుంది. సో అది ఇచ్చారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి అన్నీ మార్చాలి కాబట్టి మార్చి పెళ్లి మండపానికి తీసుకొచ్చాం. ఇక్కడ జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. సో అక్కడికి వచ్చిన జనాలు తక్కువ, ఇక్కడికి వచ్చిన జనాలు ఎక్కువ. ఈ విధంగా అయితే పెళ్ళైతే అద్భుతంగా చాలా బాగా జరిగింది. Thank you so much. ఇంతసేపు ఓపికగా వీడియో చూస్తున్నందుకు thank you so much. Me support ఇలాగే ఉండాలి.